23వ తేదీన కర్నూలులో జరిగే మాలల యుద్ధ గర్జన సభను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
మాలల యుద్ధ గర్జన సభను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
కర్నూలులో జరిగే మాలల యుద్ధ గర్జన సభను విజయవంతం చేయండి.
విజయవంతం చేయండి.
ఈ నెల 23వ తేదీన కర్నూలులో జరిగే మాలల యుద్ధ గర్జన సభను వర్గీకరణ వాదులారా ఖబర్దార్ ఖబర్దార్.
విజయవంతం చేయండి. ఈ ప్రకాశం జిల్లాకు విచ్చేసినటువంటి గౌరవనీయులు మాన్యశ్రీ మల్లెల వెంకట్రావు గారు, మాల మహాసభ వ్యవస్థాపక అధ్యక్షులు, అలాగే దళిత సంఘాల ఐక్యవేదిక జాతీయ అధ్యక్షులు సప్పిడి వెంగళరావు గారు తదితరులు ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి అందరికీ ప్రత్యేకమైనటువంటి జైభీములు. అయితే ఏదైతే సుప్రీంకోర్టు ఆగస్టు 1వ తేదీన 2024న ఇచ్చినటువంటి తీర్పు రాజ్యాంగానికి వ్యతిరేకంగా రాజకీయాలకు తలొగ్గి ఏ తీర్పునైతే ఇచ్చిందో, ఈ తీర్పు ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు హుటాహుటిన one man commission, Rajiv Ranjan Mishra commission అని వేయటం జరిగింది. ఇది రాజ్యాంగ వ్యతిరేకము, సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు కూడా వ్యతిరేకము. ఈ తీర్పు చెల్లదు, ఇది కొట్టివేయాలని చెప్పి గౌరవనీయులు మల్లెల వెంకట్రావు గారు మరి హైకోర్టులో కూడా పిల్ వేయటం జరిగింది. దీని మీద కూడా వాదోపవాదనలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి మాల ప్రజాప్రతినిధులు మా యొక్క రిజర్వేషన్ కోటాలో మీరు ప్రజాప్రతినిధులుగా వెళ్ళి ఈరోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకోలేక, మీరందరూ కలిసి ముఖ్యమంత్రి గారికి మా విన్నపాన్ని తెలియజేయలేక ఎందుకు మీరు అసమర్థులుగా ఉన్నారు? జాతిని ద్రోహం చేయడానికి ఉన్నారా? కాబట్టి ఖబర్దార్, మా మాల జాతిలో ఉన్నటువంటి మా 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 యొక్క రిజర్వేషన్ కోటాలో మీరు కూటమి ప్రభుత్వంలో అధికారంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మాల MLAలందరికీ మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను, ఖబర్దార్, మీకు మీరందరూ ఒక కూటమిలాగా తయారయ్యి సమావేశాన్ని ఏర్పాటు చేసుకోండి. జాతికి అన్యాయం జరుగుతుంది, జాతికి నష్టం జరుగుతుంది, జాతి బిడ్డల భవిష్యత్తు అంధకారంలో పడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీరందరూ సమావేశంగా ఏర్పాటయ్యి వెంటనే మీరు ముఖ్యమంత్రి గారికి తెలియజేయాలా, మమ్మల్ని మా ఊర్లో తిరగనీరు, మా పల్లెల్లో తిరగనీరు, మా కులంలో వెలివేస్తారు, ఇక్కడ మాలలో ఈ రాష్ట్రంలో ఎక్కువ మంది ఉన్నారు, మాకు అన్యాయం జరుగుతుందని కనీసం ముఖ్యమంత్రి గారికి ఎందుకు మీరు తెలియజేయలేకున్నారు? కాబట్టి రేపు రాయలసీమ కర్నూలులో జరగబోయేటటువంటి మాలల యుద్ధ గర్జనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున సంపూర్ణ మద్దతును తెలియజేస్తున్నాము. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అందరూ మాల సంఘాలు, అన్ని మాల సంఘాలు, మాల సంఘాల్లో ఉన్నటువంటి అన్ని ఉపకులాలు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చి జయప్రదం చేయాలని మరి మాల మహానాడు తరఫున తెలియజేస్తున్నాను. ఇక్కడ మా మాల MLAలు మీరు తక్షణం ఈ కార్యక్రమాన్ని చేపట్టకపోతే మీకు మీ ఇళ్ల ముట్టడి చేస్తామని, మీ ఇళ్లను నిర్బంధం చేస్తామని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాల మహానాడు తరఫున హెచ్చరిస్తున్నాను.